కాపు ఉద్యమ నేత, వారసత్వ ఆస్తి వందల ఎకరాలు ఉన్న ప్రజల కోసం త్యాగం చేసిన త్యాగశీలి, కాపులో చెరగని ముద్ర వేసుకున్న ముద్రగడ్డ పద్మనాభం గారు ఇటీవల అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. నేరుగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువ కప్పుకొని పద్మనాభం గారు అధికార పార్టీకి జై కొట్టిన సంగతి కూడా తెలిసిందే. ఇక తాను రాజకీయ పరంగా తొలిసారి ప్రెస్ ముందుకు రావడం జరిగింది. మీడియా ముఖంగా మాట్లాడిన పద్మనాభం గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయ పరంగా తాను తీసుకున్న నిర్ణయంపై సోషల్ మీడియాలో కొందరు చేస్తున్న ప్రచారాన్ని కాపు ఉద్యమ నేత ముద్రగడ్డ పద్మనాభం ఖండించారు. అయితే ఇదే క్రమంలో జనసేన పార్టీ, ఆ పార్టీ అధినేత pawankalyan పైన కూడా ఆయన చాలా తీవ్రంగా ఖండించారు, మండిపడ్డారు. తాజాగా కిర్లంపూడిలో ముద్రగడ్డ పద్మనాభం గారు తొలిసారిగా చాలా ఏళ్ల తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేయడంతో అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూశారు, వచ్చారు. ఇక ఘనమైన కుటుంబం చరిత్ర మాది అని చెప్పుకొచ్చారు పద్మనాభం గారు. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగినట్టుగా, కానీ ఇప్పుడు నాపై సోషల్ మీడియాలో తప్పుడు రాతలు రాస్తున్నారని, తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన పార్టీకి సంబంధించిన నేతలు తప్పుడుగా చిత్రీకరిస్తున్న విషయాన్ని ఆయన చెప్పుకొచ్చారు. నేను రాజకీయాల్లోకి రావడానికి కాపులు కారణం కాదు, బేషరతుగానే వైఎస్ఆర్సీపీలోకి ఈరోజు చేరడం జరిగింది. ప్రజలకు సేవ చేయడానికి ఈ పార్టీ ఎంచుకున్న కాపులు దళితుల కోసం నేను ఉద్యమించా, దళితుల భిక్షతోనే ఈ స్థితికి వచ్చా. కిర్లంపూడి సర్పంచ్ పదవులు వస్తే బీసీని గెలిపించాను. ఏ ఉద్యమం చేసినా బీసీలు దళితులే ముందుండి నడిపించారు. ఆ నా వర్గాన్ని, నా మనుషులను కాపాడుకోవడానికి ఏమైనా చేస్తాను అంటూ ముద్రగడ్డ పద్మనాభం గారు చెప్పుకొచ్చారు. ఇక రాజకీయాల్లో మొల్తాడు లేనివాడు ఇప్పుడు నాకు పాఠాలు చెబుతున్నాడు. అసలు మీరు చెప్పినట్లు నేను ఎందుకు రాజకీయం చేయాలి? నాకు చెప్పడానికి మీరెవరు? అసలు chandrababu ఐదేళ్ల పాలనలో ఈ అసలు pawankalyan ఎక్కడున్నాడు? కాపు జాతిని అవమానించినప్పుడు pawankalyan ఎందుకు స్పందించలేదు? మీరు సినిమాల్లో హీరో కావచ్చయ్యా, రాజకీయాల్లో మాత్రం నేనే హీరోను అంటూ ముద్రగడ్డ పద్మనాభం గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. మొల్తాడు లేనోడు రాజకీయాల్లో పాఠాలు చెప్తున్నాడు అన్న వర్డ్ హైలైట్గా నిలిచింది ఇక్కడ. వాస్తవానికి pawankalyan నిజంగా మొల్తాడు లేదు, ఆ మొల్తాడు పెట్టుకుందామన్న ఆలోచన కూడా పవన్కు లేదు. కానీ పెద్ద పెద్ద పండితులను, పెద్ద పెద్ద రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులను మాత్రం ఈ మొగోడు ప్రశ్నిస్తుంటాడు, ఆవేశంగా ఊరుకుతాడు, అరుస్తాడు. దీనికి జై కొట్టే కొన్ని జన సైనికులు ఉన్నారు కాబట్టి వాటిని చిత్రీకరించడం, దాన్ని హైలైట్గా చేసే తెలుగుదేశం పార్టీ మీడియా సొంతం ఉంది కాబట్టి ఏదైనా సాగుతుందంటే చీల్చి చెండాడుతారు. ఇలా తాజాగా పద్మనాభం గారు హైలైట్ పంచ్ అయితే ఇచ్చారు. నువ్వు సినిమాలో హీరో కావచ్చయ్యా, కానీ రాజకీయాల్లో మాత్రం నేనే హీరోనన్నాడు. ముఖ్యమంత్రి jagan కుటుంబానికి ఓ చరిత్ర ఉంది. jagan దగ్గరకు ఎందుకు వెళ్ళావు, మా నాయకుడి దగ్గరకు ఎందుకు వెళ్ళలేదు అని కొందరు పోస్టింగ్లు పెడుతున్నారు. మీరేంటి పొడుగు, సినిమాల్లో ఆయన గొప్ప కావచ్చేమో, కానీ నేను రాజకీయాల్లో గొప్ప. ఆ మాటకొస్తే రాజకీయాల్లోనూ సినిమా ఫీల్డ్లోనూ నేనే ముందున్నాను అంటూ కూడా పద్మనాభం గారు చెప్పుకొచ్చారు. మీరా నాకు పాఠాలు నేర్పేది అని జనసేన కార్యకర్తలపై ముద్రగడ్డ మండిపడ్డారు. వైఎస్ఆర్సీపీ వ్యవస్థాపకుల్లో నేను ఒకటిని. కొన్ని కొన్ని శక్తులు నన్ను ముఖ్యమంత్రి jagan కు దూరం చేశాయి. మళ్ళీ ఇన్నాళ్లకు అధికార వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం చాలా ఆనందంగా ఉందని, అధిష్టానం ఆదేశిస్తే పోటీకి తాను సిద్ధం అంటూ ముద్రగడ్డ ప్రకటించారు. ఎలాంటి ఆశ లేకుండా jagan వద్దకు వెళ్లి కండువా కప్పుకున్నాను. ముఖ్యమంత్రి jagan గెలిచిన తర్వాత తాను ఏ పదవి ఇచ్చినా నేను మనసా వాచా కర్మన స్వీకరిస్తాను అంటూ కూడా ముద్రగడ్డ పద్మనాభం చెప్పుకోవడం జరిగింది. ఏదేమైనా క్రమశిక్షణ, పట్టుదల, విలువలు ఉన్న వ్యక్తి పద్మనాభం గారు. ఇలాంటి వ్యక్తిని సైతం దూషిస్తాము, అడ్డగోలుగా మాట్లాడతాము సోషల్ మీడియా వేదికగా అంటే ఇగో ఫలితం దారుణంగానే ఉంటుంది రాబోయే రోజుల్లో.